మాస్ సినిమాలతో రచ్చ చేయడంలోనే కాదు, Science Fiction కథాంశంలో Mafia Don పాత్రను జొప్పించి ప్రయోగాలు చేయగలడు Atlee. అతడు తెరకెక్కిస్తున్న ఏఏ ఇరవై రెండు ఎక్స్ ఏ ఆరు కోసం అతడు ఇలాంటి ప్రయోగం చేస్తున్నాడనేది ఇండస్ట్రీ టాక్. Allu Arjun ని సూపర్ హీరోగా చూపించబోతున్న Atlee ఇటీవల నిరంతరం వార్తల్లో నిలుస్తున్నాడు. ఇప్పుడు అతడు సాధించిన మరో ఘనత చర్చగా మారింది. దర్శకుడు అట్లీకి Satya Bhama Institute of Science and Technology, Chennai గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేయనుంది. Atlee ఫిలింమేకర్ కాకముందు అతడు ఇదే విశ్వవిద్యాలయంలో స్టడీస్ కొనసాగించాడు. జూన్ పద్నాలుగున చెన్నైలో జరగనున్న ఈ వేడుకలో పూర్వ విద్యార్థుల సమ్మేళనంతో ఘనంగా జరగనుంది. విద్యార్థిగా మొదలై భారతీయ సినీ పరిశ్రమలో విజయవంతమైన దర్శకుడిగా Atlee ప్రయాణం ఒక స్ఫూర్తి. అతడు రాజా రాణి, తేరీ, మెర్సల్, బిగిల్, జవాన్ వంటి చిత్రాలతో బ్లాక్ బస్టర్లు అందుకున్నాడు. తమిళ పరిశ్రమలో అపజయమెరుగని దర్శకుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. షారూఖ్ జవాన్ చిత్రంతో Pan-India హిట్టు కొట్టిన ఘనతను సాధించాడు. ఇప్పుడు Allu Arjun సన్ పిక్చర్స్తో మరో భారీ పాన్ వరల్డ్ సినిమాకి సన్నాహకాల్లో ఉన్నాడు. ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ ఇప్పటికే ప్రారంభం కాగా అతడు హైదరాబాద్కి విచ్చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు తాను చదువుకున్న యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకోవడం అతడి బాధ్యతను మరింత పెంచుతుందనడంలో సందేహం లేదు. మునుముందు అతడు కేవలం మాస్ యాక్షన్ చిత్రాలే కాకుండా సామాజిక బాధ్యతతో కూడుకున్న సినిమాలను కూడా తీయాల్సి ఉంటుంది. Atlee ఆశయం, పట్టుదల, అపరిమితమైన కలల సాకారం వంటి అంశాలను సెలబ్రేట్ చేయడానికి తమ పూర్వ విద్యార్థులను ఓ చోట సమావేశ పరుస్తూ విశ్వవిద్యాలయం పెద్ద ప్రణాళికతో ఉంది. ఇది అట్లీకి తన జీవితంలో అద్భుతమైన ఉద్విగ్న క్షణం. మరోవైపు ఐకాన్ స్టార్ Allu Arjun తన సినిమా రెగ్యులర్ చిత్రీకరణ కోసం ఎంతో ఎగ్జైటింగ్గా వేచి చూస్తున్నారు. ఇదే సమయంలో కాస్టింగ్ ఎంపికల్ని కూడా చిత్ర బృందం పూర్తి చేస్తోంది. తాజాగా అందిన సమాచారం మేరకు ఈ చిత్రంలో ప్రముఖ మలయాళ కథానాయిక Nazriya Nazim బన్నీకి సిస్టర్ పాత్రలో కనిపిస్తుందని తెలిసింది. ఈ పాత్ర సినిమాకి ఎమోషనల్ టచ్ ఇస్తుందని కథనాలొస్తున్నాయి. ఇక ఈ సినిమాలో Allu Arjun మాఫియా డాన్గా నటిస్తాడని, మాఫియా నేపథ్యానికి ఫిక్షన్ జోడించి Atlee పూర్తిగా కొత్త పంథాలో ఈ చిత్రాన్ని రూపొందించనున్నాడని గుస్గుసలు వినిపిస్తున్నాయి. ఎంపిక చేసుకున్న కథాంశం హాలీవుడ్ సినిమాల స్ఫూర్తితో ఊహాతీతంగా ఉంటుందని కూడా టాక్ వినిపిస్తోంది.